నమస్తే. జూన్ 12వ తారీఖు నాడు మన తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఒకసారి ఎండాకాలం సెలవుల తర్వాత పాఠశాలలు, కళాశాలలు, డిగ్రీ కాలేజీలు, విశ్వవిద్యాలయాలన్నీ కూడా మరొకసారి పునఃప్రారంభమైంది. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విద్యా వ్యవస్థ మీద సమూలమైనటువంటి సమీక్ష కాదు కానీ ఒక సమీక్ష కూడా చేసినారు. ఆ సమీక్ష చేస్తూ ఈ సంవత్సరము వారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటి అంటే, ప్రభుత్వ నిర్ణయం ఏంటంటే 20 మంది పిల్లలు ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలను కూడా రక్షించవలసిన అవసరం ఉందని చెప్పేసి అధికారులకు నిర్దేశించినట్టు పత్రికలలో వచ్చింది. అయితే మనకు తెలంగాణలో మేజర్గా 12,769 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అందులో రెవెన్యూ గ్రామాలు బహుశా ఒక 10,000 పైచిలకే ఉంటాయి. అయినప్పటికీ ప్రభుత్వ ఆధీనంలో ప్రభుత్వ పాఠశాలలు దాదాపు 26,000 ఉన్నాయి. వాటికి అదనంగా ఒక 575 పాఠశాలలు కూడా అదనంగా జోడించినారు. బహుశా నాకు తెలిసి ప్రతి సంవత్సరము ఈ వేసవి సెలవుల తర్వాత పాఠశాలలు, విద్యా వ్యవస్థలు అన్నీ కూడా మళ్ళీ పునఃప్రారంభమైనప్పుడు చాలా ప్రభుత్వాలు గతంలో అధికారంలో ఉన్న పాలకుడు కూడా మొక్కుబడిగా ఈ యొక్క సమీక్ష లేదంటే ఒక మీటింగ్ పెట్టి మళ్ళీ వాటికి సంబంధించినటువంటి మొత్తం పాఠశాలలు అందరికీ, అంటే ఇవాళ విద్యా వ్యవస్థలో మనకు ప్రైవేటు పాఠశాలలు ఉన్నాయి, ప్రైవేటు కాలేజీలు ఉన్నాయి, ప్రైవేట్ యూనివర్సిటీలు కూడా వచ్చినాయి, ప్రైవేటు వ్యవస్థ ఒకటి ఉంది. కానీ ప్రభుత్వ ఆధీనంలో కొనసాగుతున్నటువంటి ప్రాథమిక పాఠశాలలు, ప్రాథమికోన్నత పాఠశాలలు, ఉన్నత పాఠశాలలు, కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, విశ్వవిద్యాలయాలు, ఇది మొత్తము అంటే గ్రామం నుంచి మొదలుకుంటే సిటీ వరకు, అంటే పట్టణ ప్రాంతాలుగా ఉన్నటువంటి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల వాళ్ళకు కూడా ఈ మొత్తం విద్యా వ్యవస్థను సమీక్షించాలి. సరే, గత పాలకులు సమీక్షించలు జరిపినట్టు కూడా పెద్దగా ఏం లేదు. ఈ ప్రభుత్వం ఎంతో కొంత ఇంట్రెస్ట్ తీసుకున్నట్టు కనబడుతుంది, బట్ ఇంకా ఆశించినంత రావట్లే. అయితే ఈ సంవత్సరము ప్రభుత్వం మొత్తం బడ్జెట్లో 7.9%, రమారమి 8% బడ్జెట్ కేటాయింపులు చేసింది. విద్యా వ్యవస్థను ఒకసారి దీన్ని పూర్తిగా ప్రక్షాళన చేయాలనేటువంటి అభిప్రాయంతో ఉన్నది. వాస్తవానికి కొఠారి కమిషన్ లాంటివి కావచ్చు, మొన్న ఈ మధ్యలో వచ్చినటువంటి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 కూడా కనీసం అంటే తక్కువలో తక్కువ 20% బడ్జెట్ కేటాయిస్తే తప్ప భారతదేశంలో కావచ్చు, వివిధ రాష్ట్రాల్లో కావచ్చు, ఇప్పుడున్నటువంటి విద్యా వ్యవస్థను సమూలంగా మనం సంస్కరించడానికి వీలు లేదని చెప్పేసి విద్యా నిపుణులు, శాస్త్రవేత్తలు చెప్తున్న మాట ఉన్నది. కానీ ఏనాడు కూడా స్వాతంత్రం వచ్చి దాదాపు 78 సంవత్సరాలు అవుతున్నా కూడా అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ 10% బడ్జెట్ను మించి ఎన్నడూ కూడా కేటాయింపులు చేయలేదు. సరే, ఈ విషయం పక్కన పెడితే స్కూల్ స్టార్ట్ అయినాయి, పిల్లలు మెల్లమెల్లగా ప్రభుత్వ పాఠశాలల్లోకి వెళ్తున్నారు, ప్రైవేటు పాఠశాలల్లోకి వెళ్తున్నారు. ఇవాళ చాలామంది గొప్ప గొప్ప విద్యావేత్తలు చాలామంది అభిప్రాయపడుతున్నది ఏంటంటే, పడ్డది ఏంటంటే, చరిత్ర పొడవునా దేశం యొక్క భవిష్యత్తు తరగతి గదులలో నిర్మాణం అవుతుంది అని చెప్పేసి అంటారు. ఈ దేశం యొక్క భవిష్యత్తు తరగతి గదుల్లో నిర్మాణం అవుతుంది అనే మాట యొక్క విస్తృత అర్థం ఏమిటి అంటే, తల్లి గర్భం నుంచి జన్మ తీసుకున్నటువంటి ప్రతి బిడ్డ, ఆడపిల్లలైనా మగపిల్లలైనా, మొత్తం తన వాస్తవిక జీవితాన్ని ఆవిష్కరించే అవకాశము తల్లి ఒడిలో కొంతకాలము, ఆ తర్వాత పాఠశాలని, పాఠశాల స్థాయి నుంచి మొదలుకుంటే విశ్వవిద్యాలయ స్థాయి వరకు కూడా నిరంతరము ఆ పుట్టినటువంటి బిడ్డ నిరంతరము తను ఎలా ఉండాలి అంటే ఒక మనిషికి కావలసిన సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక, వ్యక్తిగత జీవితాన్ని ఆవిష్కరించేటువంటి ఒక గురుతర బాధ్యత కేవలం విద్యా వ్యవస్థకే ఉంది. అట్లాంటి విద్యా వ్యవస్థ తెలంగాణ రాష్ట్రంలో నిజంగా చాలా చాలా బాధాకరమైన విషయం. ఏమాత్రం కూడా పురోగతి లేదు. కాలేజీలు స్టార్ట్ అయినాయి, స్కూల్స్ స్టార్ట్ అయినాయి. మరి ఇప్పుడు ఏం చేయాలి ప్రభుత్వం? 26,000 ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. రేషనలైజేషన్ పేరు మీద దాదాపు 12,000 పాఠశాలలు గత ప్రభుత్వం పూర్తిగా వాటిని క్లోజ్ చేసింది. రేషనలైజేషన్, క్రమబద్ధీకరణ అనే పేరు మీద పిల్లలు రావట్లేదు. స్కూల్లో పాఠశాల ఉంది, భవనాలు ఉన్నాయి, అన్ని రకాల మౌలిక వసతులు కల్పించినప్పటికీ, ఉపాధ్యాయులు ఉన్నప్పటికీ పిల్లలు రావట్లేదు. కాబట్టి 20 మంది కంటే తక్కువ ఉన్న పిల్లలు ఉన్న స్కూల్ని మూసేసి దగ్గరలో 1 కిలోమీటర్ లేదా 2 కిలోమీటర్ ప్రాంతంలో ఆ పరిధిలో ఉన్నటువంటి పాఠశాల చాలా వరకు మెర్జ్ చేసినారు. ఇవాళ ప్రభుత్వం 20 మంది అయినా కనీసం పిల్లలు ఉంటే ఆ పాఠశాలను రక్షించుకోవాలి, దానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్తున్నది. చూడాలి ఆచరణలు ఎట్లా ఉంటుంది. మరి ఎందుకు పిల్లలు బడికి రావట్లేదు? గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ మామూలు మన స్లమ్స్ ఏరియా అంటాం కదా, మురికి వాడలలో ఉండేటువంటి పిల్లలు ఇవాళ ప్రభుత్వ ఒకప్పుడు ఒక 20 సంవత్సరాల క్రితము బడి అంటే ప్రభుత్వ పాఠశాలని, ఒక 20 సంవత్సరాల క్రితం బడి అంటే ప్రభుత్వ పాఠశాలని. ఊర్లో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాల అయినా ఉన్నత పాఠశాల అయినా ఏ పాఠశాల అయినా కూడా ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కులాలకు, మతాలకు, ఆర్థిక వ్యత్యాసాలను పక్కన పెట్టి అందరూ కూడా గదే స్కూల్కి పోతుండే. ఆ స్కూల్లోనే మాస్టర్లు చదువు చెప్తుండే. వాళ్ళ పిల్లలు బడికి రావట్లేదు అనేటువంటిది వాస్తవం. కానీ బడికి రాకపోవడానికి కారణాలు ఏమిటి అంటే, ఒకప్పుడు ఆప్షన్స్ లేవు. వాస్తవానికి ఇబ్బడి మబ్బడిగా ఎట్లాంటి అరాకొర వసతులు ఉన్నప్పటికీ, ఎట్లాంటి చట్టం రూపొందించుకున్న ప్రకారం నియమ నిబంధనలు పాటించకపోయినప్పటికీ గ్రామాలలో నుంచి మొదలుకుంటే మండల స్థాయి, జిల్లా స్థాయి, తాలూకా స్థాయి కేంద్రాల్లో కూడా ఇబ్బడి మబ్బడిగా ప్రైవేట్ స్కూళ్ళకు మద్దతు ఇచ్చింది ఎవరు? ప్రభుత్వాలే. అట్లా ప్రైవేట్ పాఠశాలలను పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చినటువంటి అన్ని పాఠశాలను ఎంకరేజ్ చేసి అక్కడ ఫీజుల నియంత్రణ లేకుండా పెట్టి మొత్తం ప్రైవేట్ వ్యవస్థనంతా కూడా ఎంకరేజ్ చేసింది ప్రభుత్వాలే. మరి బడికి రావాలంటే, పిల్లలు బడికి రావాలంటే ఎలా ఉండాలి? బడి ఎలా ఉండాలంటే అమ్మ ఒడిలాగా బడి ఉండాలి. ఒక అమ్మ ఒడిలాగా బడి ఉంటే తప్పకుండా పిల్లలు బడికి వస్తారు. అంటే ఏమిటి? అది స్కూల్ అయినా, కాలేజ్ అయినా, విశ్వవిద్యాలయం అయినా. పిల్లలకి అక్కడికి వెళ్ళడం ద్వారా కుటుంబ వ్యవస్థ నుంచి లేదా వాళ్ళ యొక్క ఇల్లు నుంచి దూరం అయినాం అనేటువంటి పరిస్థితి లేకుండా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ఒక పచ్చదనం, అక్కడ అన్ని రకాల వసతులు, అంటే మనిషికి పిల్లలకు కావాల్సినటువంటి మినిమం సౌకర్యాలు కాదు, వసతులు, మంచినీళ్ళు ఉండాలి. తర్వాత వాళ్ళు వాడుకోవడానికి బాత్రూమ్స్ ఉండాలి, ఆడుకోవడానికి కొంచెం ఆట స్థలం ఉండాలి. ఇది మౌలిక భౌతిక పరిస్థితులను, మౌలిక వసతులు కల్పించాలి. ఉన్నటువంటి 26,000 పాఠశాలల్లో దాదాపు 90%, 90-95% పాఠశాలకు ఈ మౌలిక వసతులు ఉండవు, ప్రభుత్వ ఆధీనంలో జరుగుతున్నటువంటి వాటికి. ఆ రెండో అంశం ఏంటంటే, తల్లిదండ్రుల తర్వాత ఎక్కువ కాలం న్యాయానికి గ్రామాల్లో అయితే కూలి నాలి పని చేసుకునేటువంటి వాళ్ళు, కార్మికులు, కర్షకులు పిల్లల్ని జన్మనిస్తారు. కానీ వారికి కావాల్సిన ఆలన పాలన, ప్రేమను, అనురాగాన్ని అందించడంలో వాళ్ళు ఉండలేరు. పాపం పొద్దున లేస్తే పనికి వెళ్ళిపోతారు. అంటే రెక్కాడితే కానీ డొక్కాడని జీవితాలు కాబట్టి, పని చేస్తే కానీ కుటుంబం గడవదు కాబట్టి పనికి వెళ్ళిపోతారు. పొద్దున లేస్తారు, పనికి వెళ్ళిపోతారు, సాయంత్రం వస్తారు, వాళ్ళకు ఉన్నటువంటి వ్యాపకాలలో ఏదో ఉంటారు, ఒక రొటీన్ జీవితానికి అలవాటు పడతారు. కానీ పిల్లలు తల్లిదండ్రుల కంటే ఎక్కువ కాలము, ఎక్కువ సమయం ఉపాధ్యాయులతో ఉంటారు. కాబట్టి పాఠశాల స్థాయిలో ఉండేటువంటి పిల్లల పట్ల, ముఖ్యంగా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న పిల్లల పట్ల తల్లిదండ్రులలాగా పిల్లల పట్ల ఉపాధ్యాయులు వ్యవహరిస్తే తప్పకుండా పిల్లలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే ఉపాధ్యాయులు కేవలం జీతం కోసం పనిచేస్తున్న వాళ్ళుగా భావించకూడదు అనేది వారికి వినమ్రంగా కోరుతున్నా.
మనం మన పిల్లల్ని ఎట్లయితే ప్రేమతోని, అనురాగంతోని వాళ్ళ భవిష్యత్తుని కలగంటామో, వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దడం కోసం అహర్నిశలు శ్రమిస్తామో, అందులో కనీసం సగమన్నా మీరు పనిచేస్తున్న పాఠశాలల్లో మీరు మనసా వాచన కర్మన మీరు పనిచేయవలసిన అవసరం ఉంది. అట్లా అయితేనే గ్రామీణ ప్రాంతాలలో, స్లమ్స్లలో ఉన్నటువంటి విద్యార్థులు, పిల్లలు, యువత చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది. చదువు పట్ల జిజ్ఞాసను పెంచాలి. చదువును అంటే అది ఏ మీడియం, అది ఇంగ్లీష్ మీడియం అయినా, తెలుగు మీడియం అయినా, ఉర్దూ మీడియం అయినా, మరే భాష అయినా కూడా చదువు పట్ల పిల్లలకు ఒక రకమైనటువంటి ఇంట్రెస్ట్ తీసుకురావడానికి కావాల్సినటువంటి ప్రయోగాలను కూడా చేయడానికి ఇష్టపడాలి. న్యాయంగా అయితే దేశంలో ఒక చాలా విచిత్రమైన పరిస్థితి, ప్రైవేటు విద్యా సంస్థలలో పనిచేస్తున్న వాళ్ళు, స్కూల్స్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈ మధ్య కాలంలో కొంత క్వాలిఫైడ్ టీచర్స్ వస్తున్నారు. కానీ బట్ ఇప్పటికీ బీఈడి, ఎంఈడి లేదంటే ప్రాపర్ విద్యను పిల్లలకు ఎలా బోధించాలనేటువంటి ఒక నైపుణ్యానికి సంబంధించినటువంటి ఒక కోర్సు చేయని వాళ్ళే చాలామంది ఉన్నారు. టీటీసీ చేయకుండా, బీఈడి చేయకుండా అనేక ప్రైవేట్ పాఠశాలల్లో ఉపాధ్యాయులు పనిచేస్తుంటారు. టీటీసీ, బీఈడి, ఎంఈడి, పిహెచ్డీ చేసినటువంటి టీచర్లు గవర్నమెంట్ స్కూళ్ళల్లో టెట్ పాస్ అవుతారు, ఎగ్జామ్ రాస్తారు, డిఎస్సి రాస్తారు, అనేక రకాల పోటీలు తట్టుకొని ఉపాధ్యాయులుగా ఉపాధ్యాయ రంగంలోకి వచ్చిన తర్వాత, కానీ ఆయన టీటీసీ చేసినప్పుడు, బీఈడి చేసినప్పుడు, ఎంఈడి చేసినప్పుడు ప్రయోగాలు ఎట్లయితే లెసన్ ప్లాన్స్ ప్రిపేర్ చేసినారో, పిల్లలలో ఒక లెసన్ పట్ల ఒక రకమైనటువంటి జిజ్ఞాసను పెంచడం కోసం ఎట్లాంటి ప్రయత్నం చేయాలో చదువుకున్నప్పుడు మాత్రం చేస్తారు తప్ప నిజ జీవితంలో పిల్లల పట్ల అట్లా వ్యవహరించేటువంటి వాళ్ళ యొక్క సంఖ్య రోజు రోజుకు తగ్గుతుంది. కాబట్టి ఉపాధ్యాయులు తప్పకుండా గతంలో మనం చేసిన, మనం నేర్చుకున్నటువంటి ప్రయోగాలన్నీ కూడా మళ్ళీ స్కూళ్ళల్లో ఆవిష్కరించి పిల్లలకు విద్య పట్ల మమకారాన్ని, ఒక గౌరవాన్ని పెంచవలసిన అవసరం ఉంది. ప్రభుత్వ బడులలో ఈ తల్లిదండ్రుల కంటే ఎక్కువ ఉపాధ్యాయులే శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉందని చెప్పేసి నేను వినమ్రంగా కోరుతున్నాను. పాఠశాలల్లో పిల్లల యొక్క సంఖ్యను పెంచడం ఎట్లా? 20 మంది కాదు, 100 మంది, 200 మంది కూడా వస్తారు. ఎప్పుడు వస్తారు? ప్రభుత్వం కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకుంటే వస్తారు. ఇవాళ ప్రజాప్రతినిధులుగా ఉన్న ప్రజాప్రతినిధుల పిల్లలు, అట్లాగే ప్రభుత్వం చేత ప్రత్యక్షంగా పరోక్షంగా ఆర్థిక సహకారాన్ని పొందుతున్నటువంటి వాళ్ళందరి పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాలలో వాళ్ళు ఎక్కడైతే నివాసం ఉంటారో ఆ నివాసానికి చుట్టుపక్కల ఉన్నటువంటి స్కూళ్ళల్లోనే చేర్పించాలనేటువంటి ఒక చట్టం ఎందుకు చేయకూడదు ప్రభుత్వం అని చెప్పేసి నేను ఇవాళ ప్రభుత్వాన్ని సూచించదలుచుకున్నాను. ఇవాళ చాలా పెట్టుబడిదారు దేశాలుగా, పెట్టుబడిదారు వ్యవస్థను నమ్మి పనిచేస్తున్నటువంటి అమెరికా లాంటి దేశాలు, కెనడా లాంటి దేశాలు కూడా లోకల్ స్కూల్ కాన్సెప్ట్, తల్లిదండ్రులు ఎక్కడైతే నివాసం ఉంటారో ఆ నివాసానికి దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లోనే పిల్లలు తప్పకుండా చదువుకోవాలి. అక్కడ ఆ వ్యవస్థ ఉంది కదా. మరి భారతదేశంలో ప్రభుత్వంతో సంబంధం లేకుండా స్వతహాగా ఎదిగి భూస్వాములు లేకపోతే బాగా డబ్బులు ఉన్న వాళ్ళు, ఉద్యోగస్తుల పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటే చదువుకొని, కానీ ప్రభుత్వ సహకారం పొందుతున్నటువంటి బీద, బిక్కి, దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలోకి అనివార్యంగా తీసుకొచ్చేటువంటి ఒక ప్రయోగం, చట్టం ఎందుకు తీసుకురాకూడదు కూడా ఇవాళ ప్రభుత్వాలు అట్లాగే పౌర సమాజం ఆలోచించవలసిన అవసరం ఉంది. తర్వాత ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా విచ్చలవిడిగా ఫీజులు, అంటే నర్సరీకి, ఎల్కేజీకి, యూకేజీ కూడా వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు డొనేషన్ కడితే తప్ప సీట్ రాదు. అంటే నాణ్యమైన విద్య, గుణాత్మకమైన విద్య అంటే కేవలం ప్రభుత్వ పాఠశాలల్లో, కాలేజీలలో, విశ్వవిద్యాలయాల్లో దొరుకుతాయనేటువంటి ఒక వ్యవస్థను మానసికంగా సృష్టించినటువంటి ఈ సమాజము, ఈ మేధావి వర్గము, ఈ ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి నియంత్రణ, ప్రైవేటు స్కూళ్ళు, ప్రైవేటు కాలేజీలు, ప్రైవేటు విశ్వవిద్యాలయాల మీద కూడా నియంత్రణ ఉండవలసిందే, ఫీజుల నియంత్రణ ఉండవలసిందే. అట్లా ఫీజుల నియంత్రణ పెట్టడం ద్వారా ఒకవేళ గవర్నమెంట్ స్కూల్స్ కాకుండా ప్రైవేట్ స్కూల్లో చదివించుకోవాలనుకున్న వాళ్ళు కూడా అక్కడ కూడా సరైన విద్యను పొందడానికి ఆస్కారం ఉంటుంది. అట్లాగే ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే ఈ భాషకు సంబంధించిన వాటి మీద కూడా చాలా విస్తృతమైన చర్చ జరగాల్సిందే. ఇవాళ మాతృభాష పేరు మీద కేవలం తెలుగు భాషలోనే విద్యను బోధించడం కాకుండా ఇంగ్లీష్ మీడియంలో చదువుకునే వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం ఇస్తే ఇవ్వండి, ఉర్దూలో చదువుకునే వాళ్ళకు ఉర్దూ మీడియాన్ని అలౌ చేయండి, తెలుగులో చదువుకునే వాళ్ళకి తెలుగులో అలౌ చేయండి. ఈ ఉర్దూ, తెలుగు, ఇంగ్లీషు కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అనేక గిరిజన తెగలు ఉన్నాయి, అనేక చిన్న చిన్న ఆదివాసీ సమూహాలు ఉన్నాయి. మరి వాళ్ళకి తెలుగు రాదు, నా హిందీ రాదు, నా ఇంగ్లీష్ రాదు, నా ఉర్దూ రాదు, మరి వాళ్ళు ఎట్లా చదువుకోవాలి? కాబట్టి ఆదివాసీ ఈ ప్రజలకు సంబంధించిన భాషలలో కూడా వాళ్ళు తెలుగులోనైనా కనీసం వాళ్ళ భాషను, తెలుగు లిపి ఉన్నప్పటికీ వాళ్ళ భాషలో పాఠ్యపుస్తకాలను కూడా తయారు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అట్లా కొన్ని వందల వేల లక్షలాది ఆదివాసీ బిడ్డలకు వాళ్ళ భాషలో మనం విద్యను అందించవలసిన అవసరం ఉంది. గ్రామీణ పట్టణ ప్రాంత ప్రదేశాల్లో పనిచేసేటువంటి ప్రభుత్వ టీచర్లు ఇప్పటికీ లాస్ట్ చివరిగా చెప్పాల్సి, ఈ టీచర్లు కనుక కొంత మనసు పెట్టి, కొంత శ్రద్ధ పెట్టి, కొంత మానవతా దృక్పథం కనుక పనిచేస్తే తప్పకుండా ఈ మట్టిలో మాణిక్యాలే దేశం యొక్క భవిష్యత్తును నిలబెట్టడంలో చాలా గుణాత్మకమైనటువంటి, పరిణామాత్మకమైనటువంటి ఒక క్రియాశీలక పాత్ర పోషిస్తారు. అట్లాంటి ఒక నేపథ్యాన్ని మనమే ఆవిష్కరించాలి. ప్రభుత్వాల యొక్క సహకారం, ప్రభుత్వాల యొక్క పట్టుదల, ప్రభుత్వాలు కూడా చాలా దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అంటే ఆర్థిక వ్యవస్థను మేము పరిపుష్టి చేస్తామని చెప్తున్నారు అక్కడ కేంద్రంలో కానీ ఇక్కడ రాష్ట్రంలో కానీ.
3 ట్రిలియన్ల ఆదాయాన్ని సమకూర్చేటువంటి రాష్ట్రంగా తయారు చేస్తానంటున్నారు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు. ఎలా సాధ్యమవుతుంది? వ్యవసాయ, పారిశ్రామిక, సేవల రంగాలలో మళ్ళీ మానవ శ్రమ లేకుండా ఏ రంగం కూడా పనిచేయదు కదా. కాబట్టి వ్యవసాయ రంగాన్నైనా, పారిశ్రామిక రంగానైనా, సేవల రంగానైనా ఒక గుణాత్మకమైనటువంటి రంగాలుగా మనం తయారు చేసి తద్వారా వచ్చేటువంటి ఇన్కమ్ని జనరేట్ చేయాలనంటే సరైనటువంటి నైపుణ్యాలు, సరైనటువంటి జ్ఞానము, సరైనటువంటి స్కిల్స్ని, నైపుణ్యాన్ని అందించకుండా ప్రపంచవ్యాప్తంగా ఎదిగొస్తున్నటువంటి జ్ఞానాన్ని ఊర్లో ఉన్న పిల్లవాడికి పరిచయం చేయకుండా అది ఎలా సాధ్యమవుతుంది? కాబట్టి విద్యా వ్యవస్థను కనుక సమూలంగా సంస్కరించి విద్యా వ్యవస్థను ఒక మానవీయ కోణంలో నుంచి, ఒక బాధ్యతలో నుంచి దాన్ని ఆవిష్కరిస్తే తప్పకుండా అటు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, తర్వాత ప్రభుత్వాలు, ఈ మూడు చాలా క్రియాశీలకంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇందులో ప్రధానంగా ఉపాధ్యాయ వర్గమే కొంత ఎక్కువ బాధ్యత తీసుకొని పనిచేస్తే భవిష్యత్ తరాలకు మనం అందించేటువంటి ఒక గొప్ప సేవలాగా ఇది గుర్తుండిపోతుందని చెప్పేసి ఈ సంవత్సరం నుంచి అయినా కనీసము పిల్లలకు నాణ్యమైన, అవసరమైన, వాళ్ళ జీవితాలను తీర్చిదిద్దగలిగేటువంటి విద్యను అందించడానికి అందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు.